ఆర్మూర్ మున్సిపాలిటీ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం ముప్పై తొమ్మిది అంశాలపై చర్చించామని మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్మూర్ పట్టణంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు అయినందున ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను వారే పర్యవేక్షించాలని పాలకవర్గ సభ్యులు తమ దృష్టికి తెచ్చారని చెప్పారు. ఆదరణ సర్వసభ్య సమావేశానికి సహకరించిన వారికి మున్సిపల్ చైర్మన్ లావణ్య, మున్సిపల్ కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
వద్ద, మామిడి చౌరస్తా వద్ద, గోవింద్పేట చౌరస్తా వద్ద, గోల్బంగ్లా వద్ద, అంగడి బజార్, పంజరోడ్ వద్ద చలివేంద్రాలు ఏర్పాటు చేయుటకు ఒక లక్ష పద్నాలుగు వేలు సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు, ముందస్తు పరిపాలన ఆమోదించిన దానికి రాటిఫికేషన్ ఇచ్చుటకు మరియు చలివేంద్రాల వద్ద వేసవి కాలంలో నీటి సరఫరా చేసినటువంటి స్పందన వాటర్ సప్లై వారికి ముప్పై వేలు సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు పరిపాలన జంక్షన్ వద్ద మరియు మామిడి జం- మామిడిపల్లి జంక్షన్ వద్ద ఉన్నటువంటి ఎల్ఈడి ట్రాఫిక్ సిగ్నల్స్ రాబో మూడు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ చేయుటకు మరియు అంబేద్కర్ జంక్షన్ వద్ద గల ట్రాఫిక్ సిగ్నల్స్ యొక్క.
చైర్పర్సన్గా శ్రీమతి వన్నెలదేవి లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారు ఎన్నికైన తర్వాత ఈరోజు మొదటి సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో నలభై ముప్పై తొమ్మిది అంశాలని మనం చర్చించాము, చర్చించి ఆమోదించడం జరిగింది. అందులో ఒక అంశానికి సభ్యులు వాళ్ళ మద్దతు దాన్ని దాన్ని అవసరం లేదని చెప్పి చెప్పారు. మనకు అంశం అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ట్రాఫిక్ సిగ్నల్స్ది మనం మెయింటైన్ చేయడం ఎందుకు, సిఐ కొంత మన దగ్గర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయింది కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. కాబట్టి వాళ్ళతో ఒకసారి చర్చించిన తదుపరి మనం ఆ డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ అంశం తప్ప మిగిలిన అంశాలన్నీ కూడా సభ్యులు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే మనకు స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి ట్రాక్టర్లు తీసుకుందామంటే వాళ్ళు ఆటోలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఇంతకుముందు తీసుకున్న ఆటోలన్నీ కూడా చాలా నాసిరకంగా ఉన్నాయి, వాటి వల్ల రిపేర్లకు ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళు లేవనెత్తారు. ఆ అంశాన్ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేయమని చెప్పేసి వాళ్ళు స సభాముఖంగా నా దృష్టికి తీసుకొచ్చారు. దాంట్లో కూడా తీసుకున్నాము. అలాగే ఓపెన్ ప్లాట్లలో కూడా నంబర్స్ ఇచ్చారు. ఇంకా చాలా రోజుల నుంచి అలాగే జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న కమిషనర్లు, పోయిన కమిషనర్లు అందరూ కూడా ఈ నంబర్స్ అసైన్మెంట్ ల్యాండ్స్లో ఇచ్చారు, నా వార్డులో ఇచ్చారు, నా వార్డులో ఇచ్చారు అని కొంతమంది కౌన్సిలర్లు లేవనెత్తారు. వాటిని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు వారు కూడా. ఆ విషయంలో కూడా మనము అసెస్మెంట్, కొత్త అసెస్మెంట్లో అసెస్మెంట్ ప్రక్రియ జరుగుతుంది. మనం టీమ్ లేసి చేసేస్తున్నాం కాబట్టి అక్కడ మనకు ఎన్ని ఉన్నాయి, కొత్తగా ఎన్ని నంబర్లు ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్ అనేది కూడా జరుగుతుందని వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా వచ్చిన తదుపరి వాటిని డియాక్టివేట్ చేయడము, కన్సర్న్డ్ ఆఫీసర్స్ మీద రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది, ఏదైనా ల్యాప్సెస్ ఉన్నట్టు తేలితే. మిగతా అంశాలకైతే మనకు ఎలాంటి లేదు, అందరూ కూడా సహకరించారు, ఆమోదం తెలపడం జరిగింది.